తాళ్ళరేవు మండలం పరిధిలోని సుంకరపాలెం జంక్షన్ నుండి ద్రాక్షారామం వెళ్లే రహదారి అధ్వానంగా తయారవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. అసలే రోడ్డు గోతులమయంతో అధ్వానంగా ఉంటే దీనికి తోడు ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా రోడ్డు మీదే నీరు నిలిచిపోయి మరింత ప్రమాదకరంగా మారింది. వర్షపు నీటితో మునిగిపోవడం వల్ల ఏది గొయ్యో ఏది రోడ్డో తెలియక ప్రయాణికులు వాహనాలతో రోడ్డు మార్గంలో ప్రమాదాలకు గురవుతున్నారు. నిత్యం సుదూర ప్రాంతాల నుండి ప్రయాణికులు, విద్యార్థులు ఈ రోడ్డుపై ప్రయాణిస్తుంటారు. ఇటీవల తాత్కాలికంగా చేసిన రోడ్డు మరమ్మతులు ఏమాత్రం పనిచేయకపోవడం గమనార్హం. రోడ్డు అధ్వానంగా తయారై ప్రమాదాలు జరుగుతున్నా అధికారులు పట్టించుకోకపోవడంపై ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా స్థానిక అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి తక్షణమే చర్యలు చేపట్టాలని వాహనదారులు కోరుతున్నారు.
ఎక్కడండి? తీసానండి.
ఈ నడిచాను మీద అడుగు.